చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఎంతో రుచికరంగా మామిడికాయ తురుము పచ్చడి అయితే ఇప్పుడు మనము తయారు చేద్దాం. హాయ్, హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఇప్పుడు మొత్తం పచ్చళ్ళ సీజన్ అండి. పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది కదా. దానికోసం మనం ఈరోజు సింపుల్గా అయితే మామిడికాయ తురుము పచ్చడి తయారు చేద్దాం. దానికోసం ఫస్ట్ ఒక మామిడికాయ కడిగి నీట్గా తడి ఆరిపోయిన తర్వాత ఈ విధంగా తురిమి పక్కన పెట్టేసుకోండి. రకరకాల పచ్చళ్ళు పెట్టేస్తూ ఉంటాం కదండి, ఇది కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మనకి టేస్టీగా కూడా ఉంటుంది. మామిడికాయ మొత్తం నీట్గా తురిమేసిన తర్వాత ఇదిగోండి కావాల్సిన పదార్థాలు. ఒక స్పూన్ మెంతులు, అదేవిధంగా 2 స్పూన్ల ఆవాలు, ఉప్పు, కారం, తాలింపు కోసం ఎల్లిపాయలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టేసుకుందాం. మామిడికాయ తురుము అయితే తురిమిన తర్వాత ఒక 15 నిమిషాలు అలాగే ఎండలో పెట్టుకుంటే బాగుంటుందండి. ఇంకా నేనైతే ఇది ఎండలో పెట్టేశాను. ఇప్పుడు మనం తాలింపు వేద్దాం. తాలింపు కోసం ఇదిగోండి ఆయిల్ వేసేసి, ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి జీలకర్ర ఆవాలు, అదేవిధంగా ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఎల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు ఇదంతా కూడా వేసి తాలింపు ఎల్లిపాయలు బాగా ఎర్రగయ్యేంత వరకు కూడా తాలింపు వేసి ఇది పక్కన పెట్టేసుకోవాలి. అంటే చల్లగా అవ్వాలన్నమాట. ఇంకా ఆలోగా మనము ఇదంతా పచ్చడి అయితే కలిపేద్దాం. ఒక గిన్నె తీసుకొని దాంతో అయితే ఈ తురుము నాకు 2 గిన్నెలు అయిందండి. దీనికి తగ్గట్టుగా అర్ధం గిన్నె కంటే కూడా తక్కువ ఉప్పు, అదేవిధంగా అర్ధం గిన్నె కంటే తక్కువ కారము, అలాగే మనము మెంతి ఆవపిండి కలిపి మిక్సీకి వేసుకున్నాం కదా ఆ పిండి, ఇదంతా కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనము ఆల్రెడీ తాలింపు పెట్టి చల్లగా చల్లగా చేసాం కదా, అదంతా కూడా ఇందులోకి వేసి ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా అయితే కలిపేసుకోవాలి. ఇలాగంతా కలిపేసుకున్న తర్వాత మనం ఏదైనా ఒక డబ్బా తీసుకొని దాంట్లో కనుక ఇలాగ వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పచ్చడి మాత్రము సూపర్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే.